Welcome to Organ News. Suryapet Huzurnagar నియోజకవర్గంలోని పాలకవీడులో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి MEDIA తో మాట్లాడారు. మంత్రులు కాళేశ్వరం ప్రాజెక్టుపై చేసిన వ్యాఖ్యలను చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. వడ్లు కొనుగోలులో మిల్లర్లతో కుమ్మక్కై దోచుకుంటున్నారు మంత్రులు. CONGRESS పార్టీలో కనీసం వ్యవసాయం తెలిసిన మంత్రులు ఉంటే అప్పుడు వాళ్ళకి రైతుల బాధ ఏమిటో తెలిసేదని అన్నారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం ధాన్యం దిగుబడి తగ్గింది. గాలి లెక్కలు, దొంగ లెక్కలతో గొప్పగా కొనుగోలు చేశామంటూ భ్రమలో బ్రతుకుతున్నారు CONGRESS ప్రభుత్వం మంత్రులు. మా ప్రభుత్వంలో దిగుబడి పెరిగింది, ధాన్యానికి అధిక రేటు వచ్చింది. ఇప్పుడు కనీసం ధర కూడా ఇవ్వడం లేదు. ప్రస్తుతం దిగుబడి తగ్గడంతో పాటు ధాన్యానికి రేటు కూడా తగ్గి రైతులు తీవ్రంగా అప్పుల పాలవుతున్నారు. ఎంత కొనుగోలు చేశారో ఏమిటో ఏ రోజుకు ఆ రోజు లెక్కలు ప్రజలకు తెలిసేలా చేయండి. అప్పుడు CONGRESS బాగోతం బయటపడుతుందని అన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా కాళేశ్వరం ప్రాజెక్టు మహా అద్భుతం. కాళేశ్వరం ప్రాజెక్టుకి వచ్చిన నీరు ద్వారానే ప్రాజెక్టు క్రింద పంట పొలాలకు నీరు అందించడం జరిగింది. బాహుబలి మోటార్లు ఆన్ చేసిన తర్వాత ప్రాజెక్టు కింద పంట పొలాలకు నీరు అందింది. ఆ విషయం రైతులకే తెలుసు. CONGRESS పార్టీ అన్ని రంగాల్లో పూర్తిగా విఫలమైంది. గొప్పలు చెప్పుకోవడంలో CONGRESS ఆరితేరింది. CONGRESS విజయోత్సవాలు కాదు, అపజయోత్సవాలు చేసుకోవాలి. CONGRESS అంటేనే గ్రామాల్లో తరిమి కొట్టేలా ఉన్నారు రైతులని అన్నారు.
పల్లి నుంచి వెళ్ళి బయటకు వచ్చిన ప్రతి చుక్క కూడా కాళేశ్వరం స్కీమ్ లో భాగంగా తవ్విన సొరంగాలు, కాల్వలు, పెట్టిన మోటార్ల నుంచి వచ్చిన నీళ్లే. ఇవాళ సూర్యాపేట కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, కోదాడలోని మోతే మండలం కావచ్చు, నడిగూడెం మండలం కావచ్చు, ఇది ఇక్కడ ఉన్న మునగాల మండలంలోని కొన్ని గ్రామాలు కావచ్చు, గడిపల్లి మండలంలో ఉన్న రెండు మూడు గ్రామాలు కావచ్చు, ఇక్కడ దాకా నీళ్లు వచ్చినాయంటే వంద శాతం కాళేశ్వర పథకంలో భాగంగా ఆనాటి మా ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం అమర్చిన మోటార్లు, తవ్విన సొరంగాలు, కాలువల ద్వారానే వచ్చింది. వంద శాతం నిజమే. ఇప్పుడు దాంతో మాకేం పంచాయతీ లేదు, దాని అవసరం లేదు. మీరు ఏం చెప్పినా చెప్పుకోకపోయినా.